పదో అధ్యాయం ఎనిమిదో వచనం.
మరియు వారి
మరియు వారి వలె మనము వ్యభిచరింపకై ఉందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమునే
వ్యభిచరించినందున ఇరవై మూడు వేల మంది కూలిరి.
ఇరవై మూడు వేల మంది కూలిరి. చాలు. ఇది అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి కొరింథీ పత్రిక ద్వారా రాస్తున్న కొన్ని మాటలు. ఒక్క రోజులోనే ఇరవై మూడు వేల మంది కూలారు. వాస్తవేనా? మనం ఎప్పుడైనా మన క్రైస్తవ జీవితంలో క్రైస్తవులుగాను పిలువబడుతున్న మనం ఈ వచనానికి సంబంధించి ఈ వచనం బ్యాక్గ్రౌండ్ నేనైతే చాలా చర్చ చేశాను, చాలా వెతికాను, చాలా డాక్యుమెంట్స్ వెతికాను, కానీ ఎవరు చెప్పలా దీని బ్యాక్గ్రౌండ్. ఈ వచనం ఒక్కరోజు ఇరవై మూడు వేల మందో ఇరవై నాలుగు వేల మందో నశించిరి. ఎందుకు నశించారు? ఎక్కడ జరిగింది సన్నివేశం? జరిగుంటేనే రాశాడా, లేకపోతే బయట కొన్ని ప్రతుల్లో నుంచి తీసుకొని అపోస్తుడైన పౌలు ఈ మాటల్ని లిఖించటం జరిగిందా అని మనం దీని బ్యాక్గ్రౌండ్ మనం ఆలోచన చేద్దాం. దీని బ్యాక్గ్రౌండ్ ఆలోచన చేస్తే దీని బ్యాక్గ్రౌండ్ మనం ఆలోచన చేస్తే అదేవిధంగా ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం.
అయినను నేను మీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
అయినను నేను మీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
అవేమనగా, విగ్రహములు బలిసిన వారిని తినునట్లు
అవేవనగా విగ్రహము బలిచినట్టు తినవంటూ
జారత్వము చేయనట్లును,
జారత్వం చేయనట్లును
ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని
ఇశ్రాయేలీయులకి ఉరి ఒడ్డమని బాలాకు నేర్పిన
బాలాకు నేర్పిన బిలాము బోధను వారు నీలో ఉన్నారు.
బిలాము బోధ అనుసరించువారు నీలో ఉన్నారు.
అటువలనే.
చాలు. బాలాకు అనే ఓ వ్యక్తికి బిలాము బోధిస్తున్నాడు. బిలాము బోధ. ఈ మనం కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఉన్న ఈ వచనం బాలాకు బిలాము వీళ్ళిద్దరికి ఏమైనా సంబంధం ఉందా? ఏంటండి దేవ ఏం మరి ఏందంట వచ్చినట్టుంది దేవంటి. ఓకే, సంబంధం ఉందా? ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎందుకంటే ఆ ఆరో తరగతి క్లాస్ జరుగుతుంది. ఓ మాస్టర్ గారు, ఓ పంతులు గారు ఈ ఆరో తరగతి జరుగుతున్న పిల్లలకి ఆ స్వతంత్రం గురించి చెప్పాలి. స్వతంత్రం ఏ విధంగా, దాని గురించి ఈ బానిసత్వం ఏంటో, ఈ స్వతంత్రం అంటే ఏంటో చెప్పాలని చెప్పేసి వీళ్ళకి ఆ మైండ్ సెట్ లో ఈ స్వతంత్రం గురించి కొంచెం గట్టిగా ఆ తీర్చిదిద్దటానికి ఒక సన్నివేశం చెబుతాడు. ఆ సన్నివేశం ఏంటంటే, ఓ వ్యక్తి, ఈ రెండు వాక్యాలు మనసులో పెట్టుకోండి, ఓ వ్యక్తి ఇరవై సంవత్సరాల పాటు చెరసాలలో ఉంటాడు. భార్యకి, పిల్లలకి, సమాజానికి, సంఘానికి, తన గ్రామానికి ఇరవై సంవత్సరాల పాటు ఆ వ్యక్తి చెరసాల్లో ఉంటూ ఎన్నో వేదనలు, ఎంతో శ్రమ, ఇంకా లోపల దిగులు, ఈ ఆలోచించి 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 చాలా విభ్రాంతి గురైపోయి చాలా నరకయాతన అనుభవిస్తూ పిల్లల్ని చూడాలని ఉంటది, చూడలేడు. భార్యని చూడాలంటది, చూడలేడు. ఈ విధమైన చాలా క్రూరమైన కొన్ని ఆలోచనతోటి నరాలు పగిలిపోయేటట్టుగా ఎప్పుడు వెళ్తాను, ఎప్పుడు బయటకు వెళ్తాను అని చెప్పేసి చాలా విభ్రాంతి చెందుతూ ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు తన జీవితాన్ని చెరసాల్లో గడిపిన వ్యక్తి ఎట్టకేలకి ఓ రోజు విడుదలయ్యి బయటకు వస్తాడు. ఈ బయటకు వచ్చి సమయంలోనే రోడ్డు మీద వెళ్తా ఉంటే అక్కడ ఒక వ్యక్తి కొన్ని చిలకల్ని, కొన్ని పావురాల్ని ఆ బౌల్లో పెట్టి ఆ అమ్ముతా ఉంటాడు. అమ్ముతా ఉన్న సమయంలో ఈ వ్యక్తి చూసి, ఆ ఈ వ్యక్తి చెరసాల్లో పనిచేసినప్పుడు కొంచెం పని చేసి ఉంటాడు కదా, ఈ పని చేసిన మీదట ఎంతో కొంత ద్రవ్యం వచ్చి ఉండిద్ది కదా, ఆ ద్రవ్యాన్ని జేబులో పెట్టుకొని వెళ్తా ఉంటే ఈ చిలకలని పంజరంలో ఉండి చూసిన వ్యక్తి చాలా, ఇతను ఎంతైతే చెరసాల్లో ఉండి బాధపడ్డాడో ఆ చిలకల పక్షాన, ఆ పావురాల పక్షాన అదే బాధని వ్యక్తం చేస్తూ ఆ యజమాని దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఎంత అవుతాయి అని చెప్పేసి అడిగి ఆ డబ్బులు ఇచ్చి ఆ పంజరాల్లో నుంచి ఆ చిలకలు ఆ పావురాలను మొత్తాన్ని తీసి స్వేచ్ఛగా స్వతంత్రం ఇచ్చినట్లుగా చక్కగా ఇవన్నిటిని ఇట్లా ఎగరవేస్తాడు. ఈ మాస్టర్ గారు అడుగుతాడు, ఎరా ఈ కథలో ఈ భావంలో మీకు ఏం అర్థమైంది, ఈ కథలో ముఖ్యం ముఖ్యమైన అర్థం ఏంటి అని అడిగినప్పుడు స్కూల్లో ఉన్న క్లాసులో ఉన్న పిల్లలందరూ మౌనంగా ఉంటారు, ఏమీ చెప్పలేకపోతారు. ఓ వ్యక్తి మాత్రం, సార్ మాస్టర్ గారు నేను చెప్తానండి అని అమాయకంగా చేతి చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తినప్పుడు లేరా చెప్పు ఏమర్థమైందంటే, మాస్టర్ గారు చెరసాల్లో నుంచి వచ్చిన వ్యక్తికి ఆ పంజరాలు ఏమన్నా అవసరమైన ఏమోనండి, ఆ పంజరాలు కావాలనుకున్నాడేమోనండి, ఆ పంజరాల కోసమే ఆ విధంగా ఆ చిలకల్ని అవన్నీ ఎగరవేశాడేమోనండి అని అమాయకంగా చెప్తాడు. కానీ అక్కడున్న ముఖ్యమైన ఉద్దేశం ఏమైపోయింది? పోయింది, ఆలోచన పోయింది, దాని సారాంశం, దాని ప్రధానమైన గూఢార్థం పోయింది. అదేవిధంగా క్రైస్తవులు అనబడి పిలు పిలుస్తున్న మనల్ని బైబిల్లో చాలా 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 విలువైన సమాచారం, చాలా సత్యాలు, చాలా నిగూఢమైన గూఢార్థాలు లిఖించబడి ఉన్నాయి. అట్టి అర్థాల్ని తెలుసుకొని మనం వాటి మీద చర్చ జరిపి సంభాషించినట్టయితే ఈ క్రైస్తవ జీవితంలో చాలా వాటికి చాలా వాటికి ఆ జీవితం కట్టబడుతుంది. జీవితం ఎంతో మెరుగైన జీవితానికి పునాది వేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ బ్యాక్గ్రౌండ్, ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో, ఈ ప్రకటన రాసిన పత్రికలో ఉన్న ఈ ప్రకటన గ్రంథంలో రాసిన ఈ రెండు వచనాలకి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఇజ్రాయేలీల ప్రజలు బానిసత్వంలో నుంచి వీళ్ళు ప్రయాణమై వెళ్తూ వెళ్తూ ముప్పై తొమ్మిది సంవత్సరాలు ప్రయాణమయ్యి ఇంకొక సంవత్సరంలోనే వాగ్దాన దేశాన్ని చేరతారు అనంగా ఓ దేశానికి కొంచెం ఒక నాలుగైదు కిలోమీటర్ల యువతల వీళ్ళు ఆగుతారు. షిట్టం అనే ప్రాంతంలో వీళ్ళు ప్రయాణం చేసి అలసిపోయి ఆగుతారు. అదే సమయంలో అక్కడ ఓ దేశం ఉంటుంది. ఆ దేశం మోయాబు దేశం. ఈ మోయాబు సంబంధించిన రాజే బాలాకు. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ ఇజ్రాయేల్ ప్రజలేమో ఈ దేశాన్ని ఏమి చేయకూడదు, ఈ దేశంలో నుంచి మనం ఓ పక్కగా మనం వాగ్దాన దేశాన్ని పోదామని చెప్పేసి నిర్ణయించుకొని అక్కడ దిగినప్పుడు ఈ బాలాకు భయపడిపోతాడు. వమ్మో, ఇంతమంది ప్రజలు, ఇంతమంది ప్రజ నా దేశంలో నుంచి వెళ్తే ఓ ఎద్దు పచ్చికని నాకినట్లుగా నాకిద్ది నాకుతారు, మొత్తం నా సామ్రాజ్యం మొత్తం కూలగొడతారు, దీనికి పరిష్కార మార్గం వెతకాలి, నేనైతే ఎదురుపడి వాళ్ళతో యుద్ధం చేయలేను, వీళ్ళేమో ఎక్కువ మంది ప్రజలు, ఇజ్రాయేల్ ప్రజలు ఇరవై లక్షల మంది ప్రజలు ఈ మైదానంలో దిగి ఉన్నారు, ఏం చేయాలేమో. వాస్తవానికి ఇజ్రాయేల్ మోష వాళ్ళ మీద యుద్ధానికి రావాలని, వాళ్ళతో యుద్ధం చేయాలని ఎటువంటి ఆలోచన ఏమీ లేదు. వీళ్ళు భయపడిపోయి వీళ్ళని డైరెక్ట్ గా నేను యుద్ధం చేసి గెలవలేనని చెప్పేసి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఈ దేశానికి యూఫ్రటీస్ నది దగ్గర ఓ వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి పేరే బిలాం. బిలాంకి ఆ రోజుల్లో మంచి పేరుంది. అది చెడుగైనా కానీ మంచిగైనా కానీ. ఏమనుందంటే